ప్యూర్ జార్జెట్, వెయిట్లెస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోని జార్జెట్లో వచ్చేలాంటి బూటీస్ ఉంటాయండి.
అవును సార్, చాలా బాగుంది.
ప్లస్ border కూడా చాలా బాగుంది, contrast matching border.
Okay, georgette with dobby border వస్తుంది.
Pure georgette పైన dobby border వస్తుంది మీకు.
మొత్తం వర్క్ వచ్చింది, జిమ్మిచూ లాంటి ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ప్లస్ బ్లౌజ్కి ఫుల్ వర్క్ అండి.
ఓకే, ఆహా, బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చేసారు.
డిజైన్
జార్జెట్ కి విత్ లెహరియా స్టైల్లో వస్తుంది ప్రింట్, ప్లస్ మనకి డిఫరెంట్ గా lace work pattern.
different style, lace work fabric అయితే, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్లో చూడండి వీవింగ్లో షైనింగ్ జరీ ఉంది, ప్లస్ మెత్తగా ఉంది క్లాత్, చాలా చాలా బాగుందండి.
అవును,
ఉంది
జార్జెట్ విత్ సెల్ఫ్ గా lines plus stone work ఉందండి కంప్లీట్ గా చూడొచ్చు.
lines, stone work,
అసలు మంచి డిఫరెంట్ వెరైటీ అన్నమాట. ప్యూర్ సాటిన్ గా sir.
pure original satin అండి. ఈ సాటిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా లేటెస్ట్ గా బాగా నడుస్తుంది. హెవీ డోలా మీద జరీ బార్డర్ పైన ఇలాగ మీకు కంప్లీట్ గా కట్ వర్క్
అది లేస్ వర్క్ కూడా హెవీ లేస్ వర్క్ అండి, మంచి క్వాలిటీ.
చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది సిరోస్కి స్టోన్
సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది with light colour chart.
Chart చూడండి.
Sari అయితే ఇలా వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుందో సార్.
ఇలా చూసారా, ఇలా పట్ టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ అండి.
అవును. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah warehouse దగ్గరికి నుంచి బెస్ట్ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే సార్, ఈరోజు ఎలాంటి వెరైటీస్ వచ్చినాయి అండ్ మనకి కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి, రోజు రోజుకి మారిపోతున్నాయండి కలెక్షన్స్ అయితే.
ఓకే, కొత్తలో కొత్తవి
అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది లెహెంగా సెట్స్ కూడా daily updated designs వస్తున్నాయి.
డైలీ daily update new designs వస్తున్నాయండి, కొత్త డిజైన్స్ అప్డేట్
మనం అన్ని అవును వీడియోలో చూపిలేం కాబట్టి కావంటే మీరు వాట్సాప్లో ఫొటోస్ కానీ వీడియో కాల్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఈరోజు లెంగాలో కాన్సెప్ట్ ఐటమ్ కూడా చూపిస్తానండి.
అవునా?
ఈరోజు బాగుంది lehenga item, new model new కాన్సెప్ట్లో ఇప్పుడు ఫుల్గా క్రేజ్గా నడిచే వెరైటీ చూపిస్తాను.
ఓకే
అది అన్ని షోరూమ్స్లోనే ఉంటుంది అవైలబుల్గా మీకు.
ఓకే
అది కూడా రేంజెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి మోడల్ చాలా తక్కువ రేంజ్లో చూపిస్తాయి ఈరోజు మీకు.
ఓకే.
క్లారిటీ ఫస్ట్ ఫ్లోర్ మనకి బిల్డింగ్ పట్టు లెంగాలు plus uniform item.
పట్టు, అవును.
సెకండ్ ఫ్లోర్ అంతా catalogues daily wear. Third ఫ్లోర్లో tops and leggings.
Okay
Fourth ఫ్లోర్లో 300 to 3000 వరకు వర్క్ ఐటమ్స్ అన్నీ మీకు 4 ఫ్లోర్స్లో అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఈ 4 ఫ్లోర్స్కే కనెక్టెడ్ అయ్యి ఇది ఆన్లైన్ ఫ్లోర్.
అవును,
ఇక్కడ నుంచి మీకు ఆన్లైన్ డైరెక్ట్గా ఇక్కడ ఎలా మీరు ఆర్డర్ ఇస్తారో ఇక్కడ నుంచి డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట.
అట్లా అనమాట.
అది ఇంకా మళ్ళీ ఒకసారి మా అక్క చెల్లెల గురించి చెప్తాను.
Okay sir, so address.
చాలామందికి అడ్రస్ కూడా చెప్తాను, ఒక డౌట్ కూడా ఈరోజు క్లియర్ చేస్తాను. చాలామంది ఆలోచిస్తుంటారు, రన్నింగ్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ప్లస్ కొత్తగా బిజినెస్ స్టార్ట్, ఎక్కడికి వెళ్దాం, మార్కెట్కి వెళ్తే మదీనా మార్కెట్కి వెళ్తే ఎక్కడికి వెళ్దాం ఆలోచిస్తూ ఉంటారు, టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఫస్ట్ టైం
సో ఇట్లాంటి వెరైటీస్ అండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం, మదీనా రాగానే చక్కగా న్యూ లగన్ షాకి వచ్చేసాయండి.
న్యూ లగన్ షాకి వచ్చేయచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎంత ఆలోచిస్తారో ఆ ఆలోచనకి ఆ టెన్షన్లో మొత్తం మైండ్లో నుంచి తీసి పక్కకు పడేసి డైరెక్ట్గా లగన్ షా వేర్ హౌస్కి వచ్చేయండి.
ఓకే.
ఈ న్యూ లగన్ షా శారీస్లో ఎలా ఉంటాయంటే కాన్సెప్ట్స్, ఇంకా మా చెల్లెమ్మ కూడా చూస్తున్నారు, రోజు రోజుకి వచ్చి చూస్తున్నారు ఇక్కడ ఎంత జనం వస్తున్నారు, ఆన్లైన్లో ఎన్ని ప్యాకింగ్స్ అవుతున్నాయో. ఇంకా మళ్ళీ ఒకసారి ఈజీగా రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో అందరూ సిగ్నల్ క్రాస్ చేసి పారిపోతూ ఉంటారు, మీరు అలా పెరగట్టద్దు.
రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది.
ఓకే.
ఎందుకంటే సిగ్నల్ ఓపెన్ సిగ్నల్ వచ్చిన ఎలా వెయిటింగ్లో ఉంటారు, ఎప్పుడు సిగ్నల్ పడుతుంది పరిగెట్టాల, అందరూ పారిపోతారు, మీరు పారిపోవద్దు.
అవును,
ఆ సిగ్నల్ క్రాస్ చెయ్యొద్దు అంటున్నా, దాని మీనింగ్.
సిగ్నల్ పక్కనే యూటర్న్ ఉంటుందండి.
పక్కనే యూటర్న్, ఆ యూటర్న్ కొట్టిన వెంటనే లెఫ్ట్లో రేమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కకి ఇలా పక్క పక్క వీధిలోనే మా New lagan Shah sarees warehouse కనపడుతుందండి. ఇంకా ఫాస్ట్గా ఈరోజు వెరైటీస్ మేడం చూపించేస్తా.
ఓకే.
ఈరోజు సిరోస్కి వర్క్ ఇది చూడండి, సూపర్ అండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ జార్జెట్, వెయిట్లెస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోని ఈరోజు సూపర్ షిబోరి కొంగండి.
అవును సార్, చాలా బాగుంది. ఓకే.
షిబోరి బుటీస్ ఇలాగా కొంగు ఉంది. ప్లస్ కిందనంతా చూడండి బార్డర్
అసలు మనకి అంటే చీతా డిజైన్ లాగా వచ్చిందనమాట కింద బార్డర్.
వచ్చింది, చాలా బాగుంది.
చాలా కొత్త కాన్సెప్ట్ అండి, చూడొచ్చు. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. దీనికి బ్లౌజ్ సార్ మరి?
బ్లౌజ్ బార్డర్ కలర్ అదే సేమ్ బ్లౌజ్ డిజైన్, contrast matching.
ఆహా, ఓకే. కొత్త కాన్సెప్ట్ లో కొత్త డిజైన్ అయితే బాగుంది.
దీనికి కూడా సిరోస్కి వర్క్ కూడా ఉందండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి లాగా సిరోస్కి వర్క్ వస్తుంది.
ఓకే, ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, colour matching టోటల్గా 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
Okay sir.
ఇలాగా మీకు చిన్న set only 299 rupees, 299
ఓకే సార్, మరి cost sir? Only for 299? ఇది ఈజీగా 550, 500 వరకు కూడా సేల్ చేసేయచ్చండి ఈ వెరైటీ.
ఈజీగా సేల్ చేసుకోవచ్చండి.
అవును.
ఒకటి న్యూ కాన్సెప్ట్లో న్యూ మోడల్ ఈరోజు చూపిస్తానండి. చూడండి, కనబడడంలోని డిఫరెంట్గా ఉంది.
అవును.
టోటల్గా ప్యాడింగ్ డిశ్చార్జ్ అంటారండి దీన్ని.
ఓకే.
ఇలాంటి పేర్లు గుర్తు పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో చూసేటప్పుడు స్క్రీన్ని టచ్ చేయవద్దు, స్కిప్ చేయొద్దు. ఇది చూడండి, ఈ శారీ కొంచెం ఇలా లాగాలండి, లాగితే కొంచెం దీని క్లారిటీ డిజైన్ కనబడుతుంది.
ఓకే. ఇక్కడ చూడండి, డిజైన్ అనేది క్లియర్గా తెలుస్తుంది.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇలాగా మీకు జార్జెట్లో వచ్చేలాంటి బూటీస్ ఉంటాయండి.
Okay.
ప్లస్ Border కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్, కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా ఉంది.
Okay. Okay.
Plus మీకు ఇలా బ్లౌజ్ కూడా మొత్తం all over design ఇలాగా
Border colour blouse వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేటప్పటికి చూడొచ్చండి, మంచిగా డిఫరెంట్గా ఇచ్చేసారు కలర్స్ అయితే.
చూడండి, చాలా బాగున్నాయి. 2D colour matching అండి, టోటల్గా 2D colours ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
ఓకే, ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి.
న్యూ చార్ట్ అండి, కలర్ చార్ట్ అయితే మొత్తం న్యూ ఉంది చూడండి మీరు.
అవును, ఇట్లా 8 కలర్స్ కదా sir? 8 colours set.
8 colours matching Set ఉంటుందండి. ఇది కాస్ట్ ఆల్రెడీ యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ మీరు విన్నారంటే ఈజీగా ఇదైతే 2 2 3 3 సెట్లు కొనేస్తారు.
మరి కాస్ట్ సార్?
450 యాక్చువల్ రేంజ్ అండి. నేను స్పెషల్ రాఖీ ధూమ్ ధడాకా సెల్లో ఓన్లీ 330 రూపీస్, 330 రూపీస్కి మీకు.
ఓన్లీ 330కి ఇస్తున్నారా? ఓకే.
నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, చాలా బాగుంటుందండి, సూపర్.
ఓకే,
ఇదైతే డాబీ బార్డర్ అండి, డైలీ వేర్లో ఈ డాబీ బార్డర్ చూడండి, ఇలా డాబీ బార్డర్ వస్తుంది.
డాబీ బోర్డర్. అవును.
ప్లస్ శారీ డిజైన్ మోడల్ చాలా బాగుంటుందండి. కొంగు నుంచి చూద్దాం డిజైనింగ్, ఇదంతా డాబీ బార్డర్ వచ్చి సూపర్గా ఉంటుంది చూడండి.
ఓకే.
ఇది కొంగు అండి, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్,
ఓకే, శారీ అయితే pure georgette with dobby border వస్తుంది.
pure georgette మీద dobby border వస్తుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా.
డాబీ బార్డర్, డాబీ బార్డర్ అంటే వీవింగ్ అండి, ఇది థ్రెడ్ వీవింగ్ అనమాట.
అవును.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా థ్రెడ్ వీవింగ్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగున్నాయండి, కలర్స్ సూపర్. అంటే ఇవి అన్నీ మీకు క్యాటలాగ్ కాంబోలోని 480, 490, 500 రేంజ్లోని మార్కెట్లో ఇలా మీకు బాక్స్ ప్యాకింగ్లో పెట్టేసి ఇచ్చేస్తారనమాట.
అవును.
అలాంటివి తీసుకోవద్దు, మీరు తీసుకుంటే లాస్ అయిపోతారు మరి.
ఓకే.
ఇక్కడ లగన్ షాలో తీసుకోండి, only to only 345, 345 rupees, 345 rupees.
345 rupees. అంటే హోల్సేల్లోనే మీకు 100 రూపీస్ వేరియేషన్ వస్తుందండి.
వేరియేషన్ ఈజీగా వస్తుందండి.
అవును.
ఇంకా నెక్స్ట్ సూపర్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ, మోడల్, వెరైటీ.
లెహెంగా సెట్ అన్నారు, ఇదేనా సార్?
ఇదే లెంగాలోని కొత్త మోడల్, ఇది చూడండి,
అచ్చా, డిజైనర్ లాగా వచ్చేసింది కంప్లీట్గా మొత్తం.
డిజైనర్ లెంగాలు చూసారా ఎలా ఉందో మోడల్, సూపర్ అండి.
పార్టీ వేర్. ఓకే.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ వచ్చింది ఈసారి మీకు.
అవును, మొత్తం వర్క్ వచ్చింది, జిమ్మిచూ లాంటి ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ప్లస్ బ్లౌజ్కి ఫుల్ వర్క్ అండి.
ఓకే. ఆహా, బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చేసారు.
డిజైన్ మొత్తం హ్యాండ్స్కి, నెక్కి మీకు ఫ్రంట్ బ్యాక్ ఫుల్గా వర్క్ వస్తుందండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు చున్నీలో చాలా మటుకు ప్లెయిన్ చున్నీలు వస్తే మనం వర్క్ చున్నీ ఇస్తున్నాం. ఇది చూడండి ఇలాగా
ఆహా, ఓకే. చున్నీ కూడా మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారండి. ఇట్లా కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. Okay sir.
Colour matching కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. ఇందులో 4 colours matching set plus చెప్పేస్తానండి.
Okay sir, మరి cost కూడా చెప్తారా ఒకసారి?
పౌచ్ ప్యాకింగ్ ఇలా ఉంటుంది చూడండి, ఇలా పౌచ్ ప్యాకింగ్.
డిజైన్స్ అయితే అన్ని డిఫరెంట్ ఉన్నాయి కదా సార్ కంప్లీట్గా ఇట్లా.
అన్ని డిఫరెంట్ చాలా ఉన్నాయి డిజైన్లు. ఇగోండి చాలా డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో కూడా ఉన్నాయి మీకు.
ఓకే.
ఇప్పుడు చూపించిన వెరైటీ అయితే 1140 రూపీస్, 1140 రూపీస్
1140 రూపీస్. ఈజీగా బయట అయితే 2,500 3 దాకా ఉంటుంది.
ఉంటుంది. మీరు హాయిగా 2000కి అమ్ముకోవచ్చు. నేను ఇచ్చిన టార్గెట్ 1,00,000 రూపాయలు ఈజీగా నెలకి సంపాదించవచ్చు.
అవును. <laughs> Okay sir.
ఇది నెక్స్ట్ వెరైటీ. మరి 1,00,000 రూపాయలు సంపాదించే మాట ఎవరైనా చెప్పారా? మీ ఇప్పటి వరకు ఎన్ని వీడియోస్ చేశారు? ఒక ఎన్ని 1000 వీడియోస్ అయి ఉంటాయా మీవి?
లేదు సార్, 1000 అయ్యి ఉండొచ్చు సార్.
అయి ఉండొచ్చు. 1000 వీడియోలో ఈ మాట ఎవరైనా, ఈ డేరింగ్ ఎవరైనా మా అక్క చెల్లెలకి ఇచ్చారా?
లేదు లేదు.
ఇప్పటి వరకు ఇవ్వలేదు. నేను ఇస్తున్నా మీకు గ్యారంటీ, ఛాలెంజ్గా చెప్తున్నానండి. నేను ఇచ్చే వెరైటీస్కి నా మీద అంత కాన్ఫిడెన్స్ నాకుంది, అందుగురించే ఇది చూడండి.
మనకి జార్జెట్కి విత్ లెహరియా స్టైల్లో వస్తుంది ప్రింట్, ప్లస్ మనకి డిఫరెంట్గా lace work pattern.
different style lace work, కొత్త లేస్ వర్క్ డిఫరెంట్గా ఉంది చూడండి.
So ఇట్లాంటి వెరైటీస్. అవును సార్, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కాన్సెప్ట్ న్యూగా ఉండాలి.
దీనికి మరి blouse sir?
Blouse full work, chicken work ఫుల్గా, Chicken work mutton work మొత్తం వచ్చేసింది ఇందులో మీకు.
అవునా, chicken work. Okay. <laughs> ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో చూడండి.
Okay.
అన్నిటికీ మంచి మంచి వైట్ బ్లౌజెస్ వర్క్ వచ్చి 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
ఇట్లా.
ఇలాగ
ఓకే సార్, మరి price?
only 335 rupees, 335.
Only for 335. Okay sir.
Next variety కూడా బ్లౌజ్ కాన్సెప్ట్లో కొంచెం డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ క్రేజ్, ఫుల్గా రన్నింగ్లో ఉందండి ఈ మోడల్. ఈరోజు కొంచెం న్యూ కలర్ చూపిస్తా మీకు, చాలా బాగుంది కలర్ మ్యాచింగ్.
ఓకే.
ఇది సూపర్ సేల్ అండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్లో చూడండి వీవింగ్లో షైనింగ్ జరీ ఉంది, ప్లస్ మెత్తగా ఉంది క్లాత్, చాలా చాలా బాగుందండి.
అవును. ఓకే.
చూడండి లుక్ కూడా ఇలా ఉంటుంది మీకు క్లాత్ ఫ్యాబ్రిక్ది. దీనికి వచ్చే బ్లౌజ్ కూడా work blouse, Vichitra silk blouse అండి ఇది ఫ్యాబ్రిక్.
విచిత్ర సిల్క్
విచిత్ర సిల్క్ పైన వర్క్ చూడండి ఎంత బాగుందో మీకు ఇలాగ.
చాలా నీట్గా వచ్చింది. Okay sir.
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో మనకి 5 వచ్చినాయి సార్ కలర్స్.
చిన్న సెట్ అండి ఇది. 5 వచ్చాయి, 5 కలర్స్, చిన్న సెట్, 5 సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయండి.
5 ఓకే, మరి price sir?
Only 360 rupees, 360.
Only for 360. Okay,
ఇంకా నెక్స్ట్ ఈ వెరైటీ అయితే ఇంకా నాన్ స్టాప్ సేల్ అండి. ఇందులో నాకు ఈ వీడియోస్లో చూపించడానికి కూడా స్టాక్ ఉండట్లేదు ఈ ఐటమ్ అయితే.
పక్కకు పెట్టి చూపిస్తున్నారు ఇప్పుడైతే.
ఇప్పుడు ఎందుకంటే ఇందులో మీకు చూడండి క్యాటలాగ్ కాంబోలోని మీరు మార్కెట్లో కూడా చూసుకోవచ్చు, క్రియేషన్ అనేది అస్సలు ఎక్కడ దొరకట్లేదు.
అవును సార్, అదైతే అసలు
క్రియేషన్ కావాలి మీకు. నేను నా గురించి గొప్ప చెప్పుకోవట్లేదు, మా అక్క చెల్లెల గురించి మంచి అవ్వాలి, మంచిగా వెరైటీ తీసుకెళ్ళాలా, కొత్త రకాలు తీసుకెళ్ళాలా, మీరు మీ బిజినెస్ని బాగా డెవలప్ చేయాలి.
అవును.
అలాంటప్పుడు మీకు క్రియేషన్ ఉండాలా, వెరైటీ ఉండాలా, కొత్తది ఉండాలా, ఆఫర్లో కూడా ఉండాలి.
ఓకే, అవును.
అలాంటప్పుడు మీకు సేల్ అవుతుంది, మీ ఇన్కమ్ కూడా బాగా అవుతుందండి. ఇచ్చోండి ఎంత బాగుందో. మా దగ్గర ఈ ఐటమే ఆగట్లేదండి, ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుంది.
జార్జెట్ విత్ సెల్ఫ్గా lines plus stone work ఉందండి కంప్లీట్గా చూడొచ్చు.
lines, stone work,
అసలు మంచి డిఫరెంట్ వెరైటీ అన్నమాట, చాలా బాగుంటుంది.
చాలా డిఫరెంట్ మోడల్.
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట.
మీకు ప్యాటర్న్ బార్డర్ కూడా ఉందండి 2 సైడ్స్, మళ్ళా చాలా బాగుంది.
అవును సార్.
మన ఒక వీడియోలో చెప్పాను చూడండి, బటర్ఫ్లైలు ఎగిరిపోతే పట్టుకోండి అంటే నిజంగా పట్టించుకున్నారు, అయిపోయి కూడా ఒక గంటలో సాఫ్.
అవును. అవునా?
ఇది కూడా అలాగే వెళ్ళిపోతుందండి మీకు, చాలా బాగుంది.
ఓకే. ఓకే.
తొందరగా నేను ఒకటే మాట చెప్తాను, ఆన్లైన్ బుకింగ్ వాళ్ళకి మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, మీకు నచ్చిన ఐటమ్ మాత్రం తొందరగా తీసుకోండి, లేకపోతే తొందరగా బటర్ఫ్లై లాగా ఎగిరిపోతూ ఉంటాయి.
అవును
మా దగ్గర మళ్ళీ స్టాక్ ఉంటుంది, స్టాక్ ఉండదని కాదు, మళ్ళీ వెరైటీ మారిపోద్ది అంతే మీకు.
అవును అట్లా. So
6 colours అండి, చిన్న సెట్ మేడం, చాలా బాగుంటుంది.
okay,
ఇటువంటి క్యాటలాగ్ బుక్ కూడా చాలా బాగుంటుంది మీకు. ప్రైస్ కూడా only 395 rupees, 395, 95.
only for 395, 395. Okay, satin.
Satin అండి, సాటిన్లో ప్యూర్ క్వాలిటీ. సాటిన్లో నేను ఇంతకుముందు తక్కువ రేంజ్లో కూడా మీకు చూపించాను, అది బ్లౌజ్ వేరే ఉంటుంది. ఈ రోజు ఇందులో వచ్చే బ్లౌజ్ వడ్డనం బెల్ట్ కూడా చూపిస్తానండి.
Okay
సాటిన్ fabric ఇది ప్యూర్ ఒరిజినల్ సాటిన్ అండి.
okay, ప్యూర్ సాటిన్ కదా సార్?
ఈ సాటిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా లేటెస్ట్గా బాగా నడుస్తుంది. మా దగ్గర అయితే ఆన్లైన్లో ఫుల్ హిట్ వెరైటీ అండి.
ఓకే.
ఇలాంటి హిట్ ఐటమ్కి మేము ఈసారి బ్లౌజ్ అనేది ఇచ్చాం కదండి. బ్లౌజ్ చాలా హెవీ వర్క్, ఇది క్రాస్ సెట్ వర్క్ అంటారండి దీన్ని. క్రాస్ set లోని కూడా మీకు జర్కన్ అంటారు, Zircon zari ఉంటుంది ఇందులో చూడండి.
Cross set zircon. Okay
ఎందుకంటే ఇక్కడ చూడండి జర్కన్ ఇప్పుడు ఫుల్గా నడుస్తుంది, ఫుల్ క్రేజ్ అండి జర్కన్. ఇప్పుడు జర్కన్లోనే మీకు జర్కన్ థ్రెడ్ లోనే అంత షైనింగ్ ఉంటుంది, లేకపోతే అంత Shining ఉండదు.
okay.
జర్కన్ స్టోన్ లోనే అంత షైనింగ్ వస్తుంది.
And మనకి వడ్రానం కూడా చూడొచ్చు, మంచి వడ్రానం ఇచ్చేసారు, ఫ్రీ సైజ్.
వడ్డనం కూడా బెల్ట్ డిఫరెంట్గా ఉందండి.
అవును.
కలర్స్ చాలా బాగున్నాయండి ఇందులో, అన్ని పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయి మేడం. Super colour matching. దీని blouse అండి అది ఇచ్చోండి.
Okay okay sir.
ఇందులో సింపుల్గా మేడం 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
Okay sir, మరి price?
Only 550 rupees, 550.
Only for 550.
ఇదే ఐటమ్ మార్కెట్లో మీరు చూసుకోండి 700 రూపీస్కి ఉంది, గ్యారంటీగా 700 ఉంది.
Okay, అవును సార్, ఉంటుంది.
ఇప్పుడు చాలా మంది red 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 single colour uniform red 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 అంటున్నారు మా అక్క చెల్లెలు.
సో next single కలరా? red,
అందు గురించి రెడ్ పైన రెడ్లే ఇచ్చేస్తున్నాం మేము డైలీ రెడ్ sarees.
రెడ్ పైన రెడ్లో.
ఇంకోటి చూడండి, అది కూడా మనం లేస్ బార్డర్లో ఇస్తున్నాం ఈరోజు రెడ్ మీకు.
ఓకే.
మంచి హెవీ డోలా మీద జరీ బార్డర్ పైన ఇలాగ మీకు కంప్లీట్గా కట్ వర్క్
అది లేస్ వర్క్ కూడా హెవీ లేస్ వర్క్ అండి, మంచి క్వాలిటీ.
చూసుకోవచ్చు. నార్మల్ కాదండి, చాలా బాగుంది చూడండి. లేస్ వర్క్ నార్మల్ కాదు, హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్ కూడా ఉంది.
అవును. సో శారీ మొత్తం మీకు ఇలా వచ్చేసింది డిజైన్. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి
బ్లౌజ్ లాస్ట్లో మీకు అక్కడ ఉందండి బ్లౌజ్ డిఫరెంట్గా. ఇగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇదిగో బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుందండి మీకు.
అవును.
ఇది చూడండి,
ఓకే సార్. మరి ఇందులో మీకు ఏంటంటే మినిమం వచ్చేసరికి 8 పీసెస్ సెట్ ఉంటుంది.
8 పీస్ బండల్ ఉంటుందండి,
మీకు ఇంకా ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఈజీగా సేల్ చేసేయచ్చు.
తీసుకోవచ్చు. ఇది చూడండి,
ఓకే సార్, మరి ఇంకా ప్రైస్ చెప్పేస్తారా?
మొత్తం రెడ్ రెడ్ అయిపోయింది.
రెడ్ అయిపోయింది.
Only 490 rupees
490 with heavy lace work.
lace work.
Okay sir.
Next item చాలా చాలా బాగుందండి. ఇది చూడండి, సూపర్. ఇది కూడా క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, మొత్తం zari lines, shibori print, super quality, super design.
Okay, చూడొచ్చు.
దీనికి మంచి డిజైనర్ వర్క్ బ్లౌజ్ కూడా ఉంది మీకు.
అవునా? ఓకే.
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్. ఈరోజు వర్క్ బ్లౌజుల్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
అవును, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నారు.
ఇది చూడండి, ఈ బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. Okay sir.
ఇందులో కూడా చిన్న సెట్ అండి మీకు, ఓన్లీ సింపుల్గా చిన్న సెట్ ఈజీగా సేల్ అయిపోతుంది మీకు.
ఓకే,
అమ్మో ఇందులో 6 కాదండి, 8 ఉన్నాయి.
8 వచ్చినాయి సార్. అదే
అన్ని 6 6 అలవాటు అయిపోయింది ఇప్పుడు వరకు. అవి కూడా 6 6 ఉంటే అలవాటు అయిపోయింది.
అవును.
ఇవి 8 ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా కలర్స్ ఉన్నాయి.
ఓకే సార్, బాగున్నాయి సార్.
చాలా అన్ని కలర్స్ బాగున్నాయి. కాదు రేట్ బట్టి 8 కలర్స్ కూడా తీసుకుంటారు. ఓన్లీ 305 రూపీస్, 305 రూపాయలు.
ఓన్లీ 305. మరి ఈజీగా తీసుకుంటారు సార్.
మీరు ఇది 305 రూపాయలు తీసుకొని హాయిగా 500కి అమ్ముకోవచ్చు, 450కి.
అవును,
తక్కువ తక్కువ అన్న 450 ఈజీగా సేల్ అయిపోద్ది మీకు అది.
సేల్ చేసేయచ్చు. అవును.
ఇంకా నెక్స్ట్ మేడం మీరు చెప్పండి, ఏ కలర్ ఓపెన్ చేయమంటారు ఇందులో మీ ఇష్టం.
ఇది తీద్దామా సార్? కొంచెం కనిపిస్తుంది, కలర్ కనిపిస్తుంది.
అది బాగుంది, ఇది కూడా కనబడుతుంది. మేము అక్క చెల్లెలకి వీడియోలో బాగా క్లియర్గా కనబడాలి.
అవును.
దీనిలో ఉన్న బార్డర్ చూడండి ఎంత బాగుందో,
సో బోర్డర్ మారిందండి అసలు, కొత్త బోర్డరు. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ మీద ఇస్తున్నారు. అది కూడా జిమ్మిచ్చు నుంచి జార్జెట్ కి తీసుకొచ్చేసారు.
జార్జెట్ మీద. ఇక్కడికి తీసుకొచ్చాం.
సో బోర్డర్ చూడండి, మీకు ఇక్కడ కర్దాన వరకు ప్లస్ చిన్న చిన్న పర్ల్స్ లాగా అనమాట.
పల్స్
అది కూడా రోజ్, మనకి రోజ్ కలర్ లాగా, రోజ్ గోల్డ్ అంటారు కదా, అలాంటి కలర్.
రోజ్ కలర్లో ఉంది,
సో శారీ మొత్తం ఇలా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది with light colour chart.
ఇలా ఉంటుంది సిరోస్కి స్టోన్ Chart. దీనికి కూడా మనం వర్క్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
Okay
ఇలా చూడొచ్చు మీరు, వర్క్ బ్లౌజ్ ఎలా ఉందో చూడండి.
ఓకే, wow, చాలా బాగుంది సార్ అసలు, రియల్లీ సూపర్ అండి, చాలా బాగుంది కలర్ సెట్.
దీని కట్ work, దీని లుక్, థ్రెడ్ చాలా బాగుంటుందండి.
ఇందులో మిగతా కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు.
కలర్ మ్యాచింగ్
చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. 6 కూడా beautiful colours.
6కి 6 కూడా top colours, Beautiful colours అండి.
సో కొత్త ఫ్యాబ్రిక్ మీద, అంటే జార్జెట్ మీద ఇలాంటి జిమ్మిచూ డిజైన్ ని తీసుకొచ్చేసారు. మరి ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం.
625 రూపీస్, 625.
625. Super sir.
అన్ని 700, 800, 900 రేంజ్లో ఉంటాయి.
అవును.
మనం అందు గురించి 625లో తెచ్చామండి.
ఓకే, గోరింటాక్ కలర్ అండి.
ఈరోజు నా ఫేవరెట్ కలర్ ఓపెన్ చేస్తా, గోరింటాక్ కలర్.
ఓకే,
గోరింటాక్ కలర్లో కట్ వర్క్ అండి. ఈ కట్ వర్క్ అందరికీ తెలుసు, మా అక్క చెల్లెలకి. చూడండి కట్ వర్క్ మంచి ప్యూర్ విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
అవును.
ఫ్యాబ్రిక్ బట్టే వర్క్ కూడా క్లారిటీగా వర్క్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్కి,
అవును, చాలా నీట్గా ఉంది సార్. ఆ ఫ్లేవర్, ఆ కట్ వర్క్ అనేది ఎంత క్లారిటీగా తెలుస్తుందో చూడండి అసలు.
నీట్గా ఉంది వర్క్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ మ్యాచింగ్కే తీసుకోవాలి మీరు, ప్లస్ ఇందులో ఉన్న ఫినిషింగ్కి, క్లారిటీకి, క్వాలిటీకి తీసుకోవాలండి.
ఓకే
6 కలర్స్ కూడా టాప్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఓకే సార్. అండ్ మరి price sir?
Super colours. Only to only 365 rupees, 365.
Only for 365. Okay sir.
Next item Baba super variety అండి. ఇది కొత్త ఫ్యాబ్రిక్ ప్లస్ బార్డర్ కూడా మీకు మంచి వీవింగ్లోనే బార్డర్ ఉందండి ఫ్యాబ్రిక్లోని.
Okay. అవును.
ఇది డల్ మౌజ్ అండ్ ఫ్యాబ్రిక్ పేరు అండి.
Dull mouse.
Dull mouse పేరు ఫ్యాబ్రిక్ది, కాకపోతే డల్గా ఉండదు, బాగుంటుంది, డల్గా ఉండదు, పేరు డల్ మౌజ్ అనమాట.
Okay <laughs> okay ఓకే.
ఇచ్చోండి ఇలా చూసారా, ఇలా టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ అండి.
శారీ అయితే ఇలా వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుందో సార్. అవును.
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుంది, పట్టుకుంటే జారిపోతుంది, అలా ఉందండి క్లాత్. ఇలా బార్డర్ కలర్ మ్యాచింగ్ they blouse వస్తుందండి ఇలాగా మీకు.
అచ్చా ఓకే.
ప్లస్ ఇందులో వచ్చే కలర్స్
ఇందులో కలర్ అయితే ఇంక అసలు సూపర్ అండి కలర్. ఓకే సార్, చాలా బాగున్నాయి కలర్స్ కూడా చూడండి ఇట్లా.
సూపర్ కలర్ మ్యాచింగ్ అండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్స్లో మీరు బయట కూడా చూసుకోవచ్చండి. ఏ 550 రేంజ్లో బార్డర్ ఉంటే 550 పైన వెళ్ళిపోతారు అందరూ.
అవును. ఓకే,
మనం ప్రైస్ ఓన్లీ 430 రూపీస్, 430, 430 రూపాయలు.
ఓన్లీ ఫర్ 430, 430 రూపాయలు. సో ఇంకా వెరైటీస్ అయితే ఇంకా ఇక్కడ మీకు డైలీ వేర్లు అయితే ఇక్కడ కుప్పలు కుప్పలే ఉన్నాయి.
అవన్నీ జారా అండి, 250 రూపీస్లో జారా ఉన్నాయి.
జారా.
టోటల్గా మీకు కావాలంటే ఇది కూడా స్క్రీన్ షాట్ పంపిస్తే ఇందులో ఉన్న డిజైన్స్ చూపించి ఇచ్చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఆ జారా మేము క్లారిటీగా చూపించలేము, ఎందుకంటే అది కూడా చూపించామంటే చాలా లెంత్ వీడియో అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇప్పుడే వచ్చింది చూడండి వేడి వేడి పకోడీ ఐటమ్. ఇది కూడా వెల్వెట్ బ్లౌజ్లో మీకు క్రషింగ్లో ఓన్లీ 299 రూపీస్లో ఉందండి ఈ మోడల్ కూడా.
ఓకే.
ఇలాంటి ఎన్నో మోడల్స్ ఇక్కడ మొత్తం డైలీ రెడీ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్యాట్లాగ్స్లో, డైలీ వేర్లో, ఫ్యాన్సీలో ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ నాన్ స్టాప్గా వస్తూ ఉంటాయి. మరి అలాగే నాన్ స్టాప్గా ఎన్నో మా అక్క చెల్లెలు కూడా వస్తున్నారు.
ఓకే. అవును, <laughs> ఇంకా వచ్చేస్తారు సార్, ఎందుకంటే మనం డైలీ ఇట్లాంటి రేట్లు ఇట్లాంటి వెరైటీలు ఇస్తున్నాం కాబట్టి.
కొన్ని మంది ఆగిపోయారేమో, ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇట్లాంటి వెరైటీస్ ఇస్తున్నాం
సో ఇంకా మీరు బిజినెస్ చెయ్యాలి అని ఆలోచిస్తుంటే ఇక్కడికి రండి, మీరు చేయకపోయినా పర్లేదు, వచ్చి కలెక్షన్ చూడండి, సార్తో మాట్లాడండి, మీకు కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది.
ఒక్కసారి. అదే మీరు షాప్కి వస్తున్నారు, కొనాలనే రావద్దు. మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకొని నా షాప్కి రావద్దు.
చూడండి ఫస్ట్.
ఫస్ట్ మీరు విజిట్ చేస్తున్నారు ఫస్ట్ టైం అంటే ఖాళీ వచ్చి చూసి వెళ్ళిపోండి అంతే.
అంతే.
మీరు చూసి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మీరు వస్తారు చూస్తారు కదండి, ఎవరికొకరికి ఫోన్ చేసి గూగుల్ పేలో డబ్బులు వేయించైనా తీసుకెళ్ళిపోతారు. అలాంటి కలెక్షన్, అలాంటి మోడల్స్, అలాంటి వెరైటీస్ ఉంటాయి ఈ lagan shah sarees వేర్ హౌస్లో madam. Okay, thank you.
Okay sir, so beautiful varieties కూడా అందించేశారు. కానీ మీకు వీడియోలో ఉన్న కలెక్షన్ కావాలి అంటే మాత్రం పర్టికులర్గా దాని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay sir.
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.